డిస్క్లైమర్: ఈ వీడియోలో ఇచ్చిన జాబ్ సమాచారం వేర్వేరు వాట్సాప్ గ్రూపులు, పేపర్లు మరియు పబ్లిక్ వెబ్సైట్ల నుండి సేకరించబడింది. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషనల్ మరియు ఇన్ఫర్మేషన్ పర్పస్ కోసం మాత్రమే. దయచేసి ఏదైనా ఉద్యోగానికి అప్లై చేసే ముందు తప్పనిసరిగా అధికారిక నోటిఫికేషన్ వెబ్సైట్ చెక్ చేయండి. ఈ వీడియోలోని సమాచారంపై ఆధారపడి జరిగే ఏ సమస్యకి మా ఛానల్ బాధ్యత వహించదు.
Hi friends, welcome to our GafurQuest Jobs channel. ప్రతిరోజు తాజా ఉద్యోగ సమాచారం కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా వీడియో కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు లైక్ చేయడం వలన వీడియో ఎక్కువ మంది వద్దకైతే వెళ్తుంది. దీనివలన చాలామంది జాబ్స్ కోసం అయితే సెర్చ్ చేస్తూ ఉంటారు. వారికి ఒక ఇన్ఫర్మేషన్ లభించి సకాలంలో వారి ఇంటర్వ్యూకి వెళ్ళి జాబ్స్ పొందే అవకాశం అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మన టాపిక్లోకి వెళ్దాం.
ఫ్రెండ్స్, Greentech Industry నందు 10వ తరగతి, intermediate, ITI, diploma, BTech qualification వారిని హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇందుకు సంబంధించిన ఇమేజ్ నా వాట్సాప్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తుంది ఫ్రెండ్స్. అందులోకి వెళ్ళి క్లియర్గా అయితే చూసుకోవచ్చును. అదేవిధంగా వాట్సాప్ ఛానల్ లింక్ క్రింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చి ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా Greentech company నందు ఎలక్ట్రీషియన్, జూనియర్ ఇంజనీర్, టెక్నీషియన్గా కూడా హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఆ జాబ్ డీటెయిల్స్ గురించి తెలుసుకుందాం. Greentech Industries India Private Limited Company, Dwarakapuram village, Naidupeta మండలం, Tirupati district, Andhra Pradesh. Pin code 524421. Job role వచ్చేసి electrician, junior engineer. Number of vacancies వచ్చేసి 45. ఎడ్యుకేషన్ వచ్చేసి ఐటీఐ, డిప్లొమా, బీటెక్. బీటెక్లో వచ్చేసి ఎలక్ట్రికల్ వారిని అయితే హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఫ్రెషర్స్. అదేవిధంగా 1 to 5 years experience in electrical maintenance. అదేవిధంగా ఇంకో జాబ్ రోల్ వచ్చేసి mechanical junior engineer, engineer. Number of వేకెన్సీలు వచ్చేసి 20. ఎడ్యుకేషన్ వచ్చేసి ఐటీఐ, డిప్లొమా, బీటెక్ మెకానికల్ వారిని హైరింగ్ అయితే చేస్తున్నారు. ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఫ్రెషర్స్. అదేవిధంగా 1 to 5 years experience in mechanical maintenance. Job role వచ్చేసి వెల్డర్స్. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చేసి 20. ఎడ్యుకేషన్ వచ్చేసి 10వ తరగతి, inter, ఐటీఐ, వెల్డర్. ఎక్స్పీరియన్స్ వచ్చేసి need 1 to 5 years in welding experience అనేది 1 నుంచి 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అయితే అడిగి ఉన్నారు వెల్డింగ్ ఫీల్డ్లో. Salary based on experience. Salary అనేది మీ యొక్క ఎక్స్పీరియన్స్ని బట్టి అయితే ఉంటుంది. బెనిఫిట్స్ వచ్చేసి free food, accommodation and transportation కలదు. PF, ESI, bonus and gratuity కలదు. ఇంటర్వ్యూ వచ్చేసి ఎవ్రీ మండే అండ్ ట్యూస్డే అయితే ఉంటుంది. For more details contact V Nagaraju sir. Contact number 9959022904. ఈ యొక్క నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. అదేవిధంగా నెక్స్ట్ కంపెనీ జాబ్ డీటెయిల్కి అయితే వెళ్దాం.
కంపెనీ నేమ్ వచ్చేసి TCL Scott, MFG operator అయితే హైరింగ్ అయితే చేస్తున్నారు. లొకేషన్ వచ్చేసి వికృతమాల airport road, Renigunta. Interview date వచ్చేసి 15 September 2025. Interview time 8 AM to 2 PM. Gender వచ్చేసి మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరినైతే హైరింగ్ చేస్తున్నారు. Qualification 10వ తరగతి, inter qualification only. 2017 to 2024 passed out candidates only. Department వచ్చేసి ప్రొడక్షన్. శాలరీ వచ్చేసి బేసిక్ శాలరీ వచ్చేసి 14,632 to 21,000. PF and ESI include attendance bonus and OT and shift allowance. Shift అయితే day shift and night shift రెండు షిఫ్ట్లు అయితే ఉంటాయి. Company providing free food and hostel. Note గమనిక, only staying in company hostel. అదేవిధంగా police verification certificate, medical fitness certificate in mandatory. Required documents: resume, Aadhaar xerox, PAN xerox, bank book xerox, educational documents, SSC marks memo mandatory. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకుని ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వలేను. మ్యాన్ పవర్ సర్వీస్, శ్రీవారి మ్యాన్ పవర్ సర్వీస్, 7799920211. అదేవిధంగా 7799920210 ఈ యొక్క నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. అదేవిధంగా నెక్స్ట్ కంపెనీ జాబ్ డీటెయిల్కి అయితే వెళ్దాం. అదేవిధంగా Apollo Pharmacy నందు కూడా హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. On roll job opportunity, walk in interview, pharmacy trainee, pharmacist. Qualification inter, degree, any pharmacy with PCL, male candidates only. Fresher and experience, అనుభవం ఉన్న అనుభవం లేకపోయినా ఇద్దరిని అయితే హైరింగ్ చేస్తున్నారు. శాలరీ వచ్చేసి salary plus incentives up to 18,000. Interview వచ్చేసి మండే టు సాటర్డే వరకు అయితే ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది. ఇంటర్వ్యూ టైం వచ్చేసి 9:30 AM to 5:30 PM. Interview location వచ్చేసి opposite Palani theatre, near Annamayya circle, Tirupati. Join us. Contact number వచ్చేసి 9154695289. ఈ యొక్క నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. అదేవిధంగా 8282823883 ఈ యొక్క నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. మీరు గాన కాల్ చేసినప్పుడు మీ కాల్ గాన రిసీవ్ చేయకపోతే కొంత టైం తీసుకుని కాల్ అయితే చేయండి, తప్పకుండా రెస్పాండ్ అయితే అవుతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ యొక్క షేర్తో జాబ్స్ కోసం సెర్చ్ చేసే వారికి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. Thank you for watching, friends.